నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. సంబంధిత శాఖల అధికారుల అనుమతుల మేరకే వినాయక విగ్రహాల ఉత్సవాలు జరుపుకోవాలి. Rayachoti urban circle inspector B Venkatachalapathi. Annamayya జిల్లా రాయచోటి వినాయక విగ్రహాల ఉత్సవ కార్యనిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రాయచోటి అర్బన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ బి వెంకటచలపతి మాట్లాడుతూ సంబంధిత శాఖల అధికారుల అనుమతుల ప్రకారం ఈ ఉత్సవాలను నిర్వహించుకోవాలని, అలా కాకుండా నిబంధనలు ఉల్లంఘించి ఉత్సవాలను నిర్వహించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. వినాయక విగ్రహాల మండపాలను అధికారులకు అడ్డముగా ఏర్పాటు చేయడం, సాంస్కృతిక కార్యక్రమాలు అశ్లీలతలుగా నిర్వహించడం లాంటివి చేయకూడదని, లౌడ్ స్పీకర్లు రాత్రి 10 గంటల లోపే ఆపేయాలని, శబ్దాలు ఎక్కువ వచ్చే విధంగా లౌడ్ స్పీకర్లు పెట్టకూడదని, విగ్రహాలు ఎత్తు ఎక్కువగా ఉండటం వల్ల ఊరేగింపుల్లో విద్యుత్ వైర్లు తగిలి ప్రమాదాలకు గురవుతుంటారని, కాబట్టి ఊరేగింపు చేసేటప్పుడు విద్యుత్ శాఖ అధికారులకు తెలియజేసి వారి యొక్క పర్యవేక్షణలో నిర్వహించుకోవాలని, ఉత్సవ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని, అలా కాకుండా సమాజాన్ని తప్పుత్రోవ పట్టించే విధంగా ఉండకూడదని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రాష్ట్రంలో చనిపోవడం జరిగింది. రెండవది ఏమంటే, మీరు ఎక్కడైతే నిమజ్జనాలు చేసుకున్నారో ఆ మ్యాప్ ఇచ్చేసారంటే సంబంధిత అధికారులు దానికి కావాల్సిన ఏర్పాటు, అంటే జేసీబీ అయితేనేమి, ప్రొక్లైన్ అయితేనేమి, అదొకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకోటి, రెండు డేట్లలో మాత్రమే నిమజ్జనం, 5వ రోజు, 9వ రోజు, ఈ రెండు డేట్లలో నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుంది. రెండవ డేట్ మన తర్వాత గ్రహణం వస్తాము కాబట్టి ఆ రెండు డేట్లు సంబంధిత అధికారులకు ఇచ్చేసినారంటే, మీ రూట్ మ్యాప్ ఇచ్చేసినారంటే దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఏ రూట్లో పోవాలనుకుంటున్నారో ఆ రూట్లో శానిటరీ కావాల్సిన ఏర్పాట్లు మున్సిపల్ కమిషనర్ గారు ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ తర్వాత ఏమైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ మరి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా డీజే రాత్రి 10 గంటలకు క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఇంకోటి ఏమంటే గణేష్ కమిటీ నుంచి ప్రతి ఒక్కరికి పంపించడం జరుగుతుంది. మండపాల్లో ఎటువంటి పాటలు పెట్టాలని చెప్పి స్టేట్ కమిటీ నిర్ణయించింది. అవన్నీ అన్ని గ్రూపులో ఫార్వర్డ్ చేస్తాము. దయచేసి సినిమా పాటలు అని చెప్పి, ఆడేదో డ్యాన్స్ అని చెప్పి మన దాన్ని మనం కించపరచుకోకుండా పద్ధతిగా చేసుకుని మన గౌరవాన్ని మనం కాపాడుకోమని కోరుకుంటున్నాం. అలాగే
ఇప్పుడు ఒక జాగ్రత్త చెప్పారు. అంటే ప్రతిదీ కూడా మనం మైన్యూట్గా ఆలోచిస్తే తప్ప ఒక కుటుంబంలో ఏదన్నా అనుకోని సంఘటన జరిగి పండగ వాతావరణంలో పండగ చేసుకునే సమయంలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగి అంగవైకల్యం సంభవించినా లేదా ప్రాణాపాయం సంభవించినా ఆ కుటుంబం మొత్తము రాబోయే పండగలన్నింటినీ కూడా విషాదకరంగా గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరికి కూడా అటువంటి పరిస్థితి రాకుండా అందరం కలిసికట్టుగా జాగ్రత్తలు తీసుకుంటూ మరొక వ్యక్తికి ఇబ్బంది కలగకుండా సంతోషంగా జరుపుకుంటే సంతోషం, అంతే కదా. అదొకటి.
Right from beginning to ending నేను కొన్ని చెప్తాను, దయచేసి వినండి, పాటించండి, మాకు సహకరించండి. మేము మీకు రెట్టింపు సహకారం అందిస్తాము. అందరం సంతోషకరంగా ఈ పండుగను జరుపుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కొంతమంది విగ్రహాలు ఆల్రెడీ తీసుకెళ్లారు. ఈరోజు కొంతమంది తీసుకెళ్తారు, రేపు ఉదయం తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, మంగళవారం అని రకరకాల మీ సెంటిమెంట్స్. అయితే ఎక్కడైతే మీరు విగ్రహం కొనుక్కొని తీసుకెళ్తున్నారో అక్కడ విగ్రహాన్ని బండి మన ట్రాక్టర్ పైన కావచ్చు, ఏదైనా వాహనంలో ఎక్కించుకునేటప్పటి నుంచి కూడా జాగ్రత్తలు తీసుకోండి. అనుభవం లేని చిన్నపిల్లలను ఆ విగ్రహాల కాడ పెట్టి ఏదైనా పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. తీసుకువెళ్ళేటప్పుడు విపరీతమైన సౌండ్స్ పెట్టి రాత్రిపూట ఇప్పుడు ఆడ 10 గంటలకు తీసుకుంటారు కొంతమంది, ఇంటికి పోయేదానికి 12, 1 గంట అవుతుంది. విపరీతమైన సౌండ్, మ్యాక్సిమం సౌండ్ పెట్టేసి తీసుకెళ్తున్నారు. మన సంతోషం ఇంకొకరికి ఇబ్బందికరంగా ఉండకూడదు. సో వీలైనంత వరకు మీరు 8, 8:30 లోపల స్టార్ట్ చేసి 10 నుంచి 10:30 లోపల మీ యొక్క ఎక్కడైతే మీరు ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారో ఆ పందిరి దగ్గర తీసుకునే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం అయిపోవాలి. అదొకటి. వెళ్ళేటప్పుడు తాగేసి ట్రాక్టర్ పైన ఎగురుతా ఆ సౌండ్స్ పెట్టుకొని ఏదైనా పొరపాటు జరిగితే
విగ్రహాన్ని ఉంచు ప్రదేశము, విగ్రహం యొక్క ఎత్తు వివరాలు, ఎక్కడ పెట్టారు, దాని యొక్క హైట్ ఎంత. అదేవిధంగా నిమజ్జనం చేయు తేదీ మరియు సమయము, అది ఏ టైం ఎప్పుడు చేస్తారో ఏ టైం అని రాసుకుంటారు. ఊరేగింపు చేయు రూట్, ముఖ్యంగా రూట్ ఇంపార్టెంట్. మీరు ఎక్కడి నుంచి బయలుదేరేసి ఏ చెరువు దాకా పోతారో, ఏ రూట్లో పోయేది కూడా దీంట్లో మీరు రాసివ్వాలి. అదేవిధంగా ఉత్సవ విగ్రహం ఊరేగింపు వాహనం యొక్క వివరాలు. ఈ వాహనం కాడ కొద్ది కన్ఫ్యూజన్ వస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. అందరూ కూడా ట్రాక్టర్ మాట్లాడుకున్నారు ఆల్రెడీ లేదు కదా, ఆ రోజు మాట్లాడుకుంటారు. సో ఆడ కొద్దిగా నేను ఆప్షన్ ఇస్తాను. కానీ మీరు ఈ రోజు కాకపోయినా రేపు మనైనా సరే మీరు ఏ ట్రాక్టర్ పోతాడు, ఎవరు డ్రైవరు, లైసెన్స్ ఉందా లేదా, ఆర్సీ నెంబర్ అయితే మాత్రము మాకు తెచ్చి ఇవ్వాల్సిందే. ఈ రోజు ఇవ్వలేకపోవచ్చు, ఇది మీకు దొరకకుండా పోవచ్చు, ఇంకా టైం ఉంది కాబట్టి. కాబట్టి ఆ ట్రాక్టర్ కావచ్చు, లేదంటే టెంపో కావచ్చు, దాన్ని ఆర్సీ నెంబరు, ఆ రికార్డ్స్ మా దగ్గరికి తీసి ఇవ్వాలి. ఇది కేవలం మీ సేఫ్టీ కోసమే. దానికి అన్నీ ఉంటే, వెహికల్కు ఇన్సూరెన్స్ ఉంటే ఏంది లాభం అంటే, ఇన్సూరెన్స్ ప్లస్ లైసెన్స్. ఎందుకు పోలీసులు చెక్ చేస్తారని మీకు ఐడియా ఉందా? ఒకసారన్నా చెప్తా వినండి. ఏదన్నా ప్రతి వాహనానికి ఇన్సూరెన్స్ ఉంటుంది కంపెనీ. ఏది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్లస్ సెల్ఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఒక వాహనం గుద్ది చనిపోతే చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబం అవసరాల కోసము డబ్బు కావాలి. ఎవరు బతుకున్నప్పుడు అన్న చూస్తాడో తమ్ముడు చూస్తాడని ఎవరో చూడరు. ఆ టైంలో ఇన్సూరెన్స్ ఉపయోగపడతారు. ఆ ఇన్సూరెన్స్ ఎంత వస్తుంది? ఆ చనిపోయిన వ్యక్తి ఏ ప్రొఫెషన్, ఏ ఉద్యోగం చేస్తున్నాడో, అతని వయసు ఎంత, దాన్ని బట్టి 50 లక్షలు రావచ్చు, కోటి రావచ్చు, 2 కోట్లు రావచ్చు, 10 లక్షలు రావచ్చు. ఆ డబ్బు ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకవేళ మనం పోయే వాహనం ఏదన్నా జరిగితే మన కుటుంబం కోసమే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టింది. తద్వారా 50 లక్షలు, 70 లక్షలు వస్తాయి. ఆ డబ్బు ఉపయోగించుకొని ఆ చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబము కొన్ని రోజులు కొనసాగుతుంది బతికేదానికి. దానికోసం ఇన్సూరెన్స్ పెట్టినారు. ఆ ఇన్సూరెన్స్ రావాలంటే ఆ డ్రైవింగ్ చేసే వ్యక్తికి లైసెన్స్ అనేది ఉండాలి. అది రూల్స్. అంతేగాని పోలీసు వాళ్ళకి ఏం పని లేక రోజు రోడ్డు మీద పడి వచ్చేసి హెల్మెట్ వేసుకున్నారా, ఇన్సూరెన్స్ ఉందా, మీకు లైసెన్స్ ఉందా అని అడిగేది కాదు. దానికోసమే మనం అడుగుతున్నాం. ఒకవేళ ఏదైనా జరిగినా కూడా అక్కడ చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఏదైనా ఆర్థిక సహాయం రావాలంటే తద్వారా వస్తున్న ఉద్దేశంతో మనము ఇన్సూరెన్స్ అడుగుతున్నాం. సో ఇది ఏ వాహనంలో తీసుకొని పోతారో అనేది.